ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే కళ్యాణ్ని ఫస్టే దివ్య అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కలిసి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుంచి కళ్యాణ్ని తీసేశారు. వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారనేది మనకి తర్వాత మనం మాట్లాడుకుందాం. కానీ ఈవెన్ కెప్టెన్సీ టాస్క్ నుంచి పక్కకి వెళ్ళిపోయినప్పటికీ కూడా కళ్యాణ్ కెప్టెన్సీ టాస్క్లోకి ఎవరు రావాలి అంటే ఈ కంటెండర్స్గా ఎవరు రావాలి అనే విషయం పైన తను చేస్తున్న పనులు కానీ తను కదుపుతున్న పావులు కానీ సూపర్ అనిపించింది. మ్యాటర్ ఏంటంటే blue team versus orange team అయిపోయింది అక్కడ. ఎందుకంటే ఆరెంజ్ టీంలో ఇమాన్యుయల్, తనుజ, రాము, గౌరవ్ నలుగురు బాగా ఆడేవాళ్ళే. ముఖ్యంగా ఇమాన్యుయల్, తనుజ ఇద్దరు అదరగొడుతున్నారు. ఇక ఏకంగా తనుజ రెండు టాస్క్స్లో గెలిచేసింది. ఓకే, బ్లూ టీంకి వచ్చేసరికి భరణి, డెమాన్, రితు, నిఖిల్ నలుగురు స్ట్రాంగే. ఇంకా పింక్ టీం వచ్చేసరికి సుమన్ శెట్టి గారు అంత గొప్పగా ఆడరు, దివ్య ఆడుతుంది, కళ్యాణ్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయాడు, సాయి శ్రీనివాస్ బిలో యావరేజ్. ఇంకా అంతా కూడా టా అక్కడ అక్కడ అలా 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 ఉందన్నమాట. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సింపుల్గా ఒకటే మాటలో చెప్పాలంటే blue team versus orange team అయిపోయింది. సో ఇందాకేమైందంటే లైవ్లో బిగ్ బాస్ ఏమన్నాడంటే, మీలో ఎవరో మీరు మీలో గనక రెబల్ అని ఎవరిని అనుకుంటున్నారో ఎవరికైతే ఎక్కువ ఓట్స్ పడతాయో వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్ నుంచి అవుట్ అని చెప్పేశాడు. అంటే లిటరల్గా బిగ్ బాస్ ఏం చెప్పా చెప్తున్నాడంటే మీకు నచ్చిన వాడిని మీరు తీసేయండి అని చెప్పేసి అక్కడున్న హౌస్ మేట్స్కి ఒక పవర్ ఇచ్చాడు. బిగ్ బాస్ ఎంత తుప్పాస్ అంటే ఆయన కావాలని టీఆర్పీలు తగ్గించుకుంటాడేమో నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు ఒక టాస్క్ ఉందనుకోండి, మంచిగా బలవంతులు, మైండ్ గేమ్తో ఆడేవాళ్ళు, స్ట్రాటజీలు వేసేవాళ్ళు, ఇలా అందరూ కలిసి ఉంటేనే ఒక గేమ్కి అందం చందం. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైంది, అసలు యాక్చువల్లీ స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని అక్కడ అందరు తీసేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏమైంది, ఆరెంజ్ టీమ్ అంటే ఇమాన్యుయల్, తనూజ, రాము వీళ్ళు ముగ్గురు కలిసి డెమోన్ని తీసేశారు. తీసేశారా? తీసేసరికి అక్కడ చాలా పెద్ద వెలితి ఏర్పడింది. ఎందుకని ఇప్పుడు భరణి, రితు మాత్రమే వాళ్ళ భుజాల మీద అవి వేసుకోవాలి. ఎందుకనంటే నిఖిల్ విషయంలో కూడా వాళ్ళకి అంత నమ్మకం లేదు. ఈవెన్ నిఖిల్ కూడా కరెక్ట్గా ఏమీ ఆడటం లేదు. నేను తీసుకుంటా, నేను ఆడతా, నేను గెలుస్తా అని ఏది మాట్లాడట్లేదు అనమాట. సో ఇప్పుడు రితు అండ్ భరణియే బ్లూ టీమ్కి మెయిన్ మ్యా ఇది అయ్యారు. అయితే యాక్చువల్లీ ఈ టాస్క్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఆడు సూపర్గా ఆడుతున్న వ్యక్తులు ఎవరంటే ఫస్ట్ ఇమాన్యుయల్, సెకండ్ తనుజ. ఇద్దరు కూడా ఇరగ తీసేస్తున్నారు. ఇద్దరు ఆరెంజ్ టీమ్కి సంబంధించిన వాళ్ళు. ఒకళ్ళకి అంటే ఇమాన్యుయల్కి గ్రీన్ వచ్చింది, అలాగే తనుజకి గ్రీన్ వచ్చింది అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే తనుజని కెప్టెన్ చేయడానికి ఇక్కడ కళ్యాణ్ తెలియకుండానే ఒక రకంగా పావుల్ని కదుపుతున్నాడు. ఎలాగో చెప్తా వినండి. బ్లూ టీం దగ్గరికి వెళ్ళి మీరు గనక కంటెండర్ రేస్లో ఉండాలి అనుకుంటే మీరు ఫస్ట్ తీయాల్సింది ఇమాన్యుల్ని. ఇమాన్యుల్ని తీయకుండా మీరు సాయి శ్రీనివాస్ మీద ఎందుకు పడ్డారు? మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు మా టీంలో సాయి శ్రీనివాస్ కూడా వెళ్ళిపోయాడు అనుకోండి, దివ్యాను సుమన్ శెట్టి మాత్రమే టాస్క్లు ఎలా ఆడతారు? అప్పుడు ఖచ్చితంగా ఆరెంజ్ టీం వాళ్ళదే గెలుపు అయిపోతుంది. మీరు ఆల్ ఆల్రెడీ డెమోన్ వెళ్ళిపోయి వీక్ అయిపోతారు, అక్కడ వాళ్ళు పింక్ వాళ్ళు వీక్ అయిపోతారు, నేరుగా వాళ్ళందరూ కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోతారు. అప్పుడు మీకు ఏమీ మిగలదు అని చెప్పేసి భరణి గారితో చెప్పడం జరిగింది. అయితే అక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఈ బ్లూ టీం వాళ్ళందరూ కూడా సాయి శ్రీనివాస్ పేరు చెప్పారు. కానీ త్రుటిలో చిన్న పాయింట్ దగ్గర సాయి శ్రీనివాస్ అలాగే కెప్టెన్సీ కంటెండర్ నుంచి అక్కడ ఉండిపోయి డెమాన్ అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ టాస్క్ ఎవరు అవుతారు అయ్యా అంటే నిఖిల్ అవుతాడు. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరు రియల్ రెబల్స్ అనే విషయం ఎవరికి తెలియలేదు. సుమన దివ్యానే అనే సంగతి అక్కడ అర్థమవుతుంది. అయితే ఇంకో మ్యాటర్ ఏం చేశాడంటే కళ్యాణ్ ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి భరణి గారిని తీసేసేయండి అంటున్నాడు. ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమైంది కదా. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్కడ కెప్టెన్ అవ్వని వాళ్ళు నలుగురు ఉన్నారు. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఐదుగురు ఉన్నారు. ఐదుగురులో ఇద్దరిని తీసేయండి అంటే సాయి శ్రీనివాస్, నిఖిల్ పెద్దగా ఏమి ఆడరు, వాళ్ళు కెప్టెన్ అయితే ఒరిగేది ఏమీ లేదు అక్కడున్న బిగ్ బాస్కి ఇంటి సభ్యులకి. సో వాళ్ళ మెయిన్ కాన్సన్ట్రేషన్ ఎవరి మీద? మెయిన్గా రితు, తనుజ, భరణి, వీళ్ళ ముగ్గురు కెప్టెన్ కెప్టెన్స్ అవ్వలేదు. కళ్యాణ్కి ఎవరు అవ్వాలని ఉంది అంటే ఖచ్చితంగా భరణి గారు అయితే అవ్వాలని లేదు. సో సో ఏమైంది ఇక్కడ, తనుజ కానీ రితు కానీ ఎవరైనా మంచిదే, తనుజ అయితే ఇంకా మంచిది అన్న కాన్సెప్ట్లో కళ్యాణ్ ఉన్నాడు ఉన్నాడు కదా. అయితే భరణి గారు భరణి టీంలో అంటే బ్లూ టీం వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జడ్జిమెంట్ సాయి శ్రీనివాస్ అని చెప్పారు. వాళ్ళ టీంలో నుంచే డెమాన్ అవుట్ అయిపోయాడు కాబట్టి ఓకే, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే మీకు ఇంకొక ఛాన్స్ వస్తే ఇమాన్యుల్ని తీసేయండి అంటున్నాడు. సో అక్కడ ఇమాన్యుల్ని తీసేయండి అంటే అర్థం ఏంటి, తనూజకి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్కి తిరుగులేని విజయం అంతే కదా. ఇప్పుడు పింక్ టీంలో ఆల్రెడీ కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు, తను అవుట్ అయిపోయాడు. సుమన, దివ్య ఇద్దరు కెప్టెన్స్ అయ్యారు, తను అవుట్ అయిపోయాడు. సాయి శ్రీనివాస్ని వాళ్ళు పెద్ద కన్సిడర్ చెయ్యరు, నిజంగా తన పోటీదారుడైనా కూడా సాయి శ్రీనివాస్ని గెలిపించరు, ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ సపోర్టింగ్ టాస్క్ అవ్వాలి కాబట్టి. సో ఇక్కడ కళ్యాణ్ ప్లాన్ ఏంటి అంటే ఆరెంజ్ టీం నుంచి ఆ మన తనూజాని, బ్లూ టీం నుంచి రితుని పంపించాలని. సో ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే, నువ్వు మీరు గనక మీ దానిలో రెబ్బలు ఉన్నా లేకపోయినా మీరు బ్లూ టీంలో భరణి గారిని తీసేసేయండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో ఖచ్చితంగా భరణి గారిని తీసేస్తే అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే, మీ గెలిచిన టీం ఉంటుంది కదా, అంటే పింక్ టీం అవ్వచ్చు, ఈ టీం అవ్వచ్చు, ఆ టీం అవ్వచ్చు, ఏదో ఒక టీం గెలిచిన టీంలో నుంచి మొత్తం అందరు కంటెండర్స్ అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ టీం ఉందనుకోండి, ఆరెంజ్ టీంలో ఎవరు ఎవరు ఉన్నారు, మన తనుజ, ఇమాన్యుల్, రాము, గౌరవ్. ఓకే, రాము గౌరవ్ ఇద్దరు కెప్టెన్సీ పోటీదారులు అయిపోయారు కాబట్టి నిజంగా వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్స్ అయినా వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు. సో ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ భరణి గారిని తీసేస్తే, ఎందుకంటే భరణి గారికి ఆల్మోస్ట్ సుమన్ శెట్టి సపోర్ట్ ఉంటుంది, అలాగే చెప్పాలంటే దివ్య సపోర్ట్ ఉంటుంది, ఇంకా చాలా మంది సపోర్టు అంతర్లీనంగా ఉంటుంది. చాలా మంది తనూజాని కన్నా కూడా భరణి గారిని కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఇమాన్యుల్ చెప్పలేం, తనూజానే చేస్తాడా ఇమాన్యుల్ని చేస్తా సారీ భరణి గారిని చేస్తాడా తెలియదు. సో భరణి గారిని తీసేయాలని ఇటు, అటెళ్ళి భరణి గారి దగ్గరికి అంటే బ్లూ టీంకి వెళ్ళి ఇమాన్యుల్ని తీసేయాలని ఇటు చెప్పడంతో అటు రితుకి ఇటు తనూజాకి మధ్య పోటీ క్లియర్ అవుతుంది కదా కెప్టెన్సీ పోటీదారులుగా. కానీ మ్యాటర్ ఏమవుతుందంటే అక్కడ వీళ్ళందరూ కలిసి నెక్స్ట్ నిఖిల్ తీసేస్తారు, డెమాన్ పవన్ తర్వాత నిఖిల్ తీసేస్తారు. సో ఇప్పుడు ఎవరెవరు ఉంటారంటే గౌరవ్, రితు, భరణి, రాము, తనుజ, ఇమాన్యుల్ వీళ్ళు ఉంటారు. ఇక్కడ కూడా మీకు క్లారిటీ ఇస్తా, రితు, భరణి, ఇమాన్యు రితు, భరణి, తనుజ వీళ్ళ ముగ్గురే మెయిన్. సాయి శ్రీనివాస్ అవుట్ అయిపోయాడు, నిఖిల్ అవుట్ అయిపోయాడు. సాయి శ్రీనివాస్ని ఫస్ట్ నుంచి వీళ్ళు అవుట్ చేద్దామని చూస్తున్నారు, ఎందుకంటే తన గొయ్యి తనే తవ్వుకున్నాడు. ఎందుకో చెప్తా వినండి, అది కూడా మ్యాటర్ ఏంటంటే సాయి శ్రీనివాస్ అది పడుకుని కళ్ళు మూసుకుని అదేదో చేస్తే బిగ్ బాస్ అటు చూడు ఇటు చూడు ఇటు చూడు అటు తిప్పు అన్నాడు కదా. సో బిగ్ బాస్ ఏదో రెబల్గా సీక్రెట్ టాస్క్ ఏదో ఇచ్చేసారని అందరూ అనుకున్నారు, కానీ అలా కాదు, మ్యాటర్ వేరే ఉంది. అయితే ఇక్కడ పరిస్థితి ఏమైందంటే అప్పుడు అందరూ కూడా సాయి శ్రీనివాస్ అని చెప్పేసి తను తీసేశారు, సాయి శ్రీనివాస్ని తీసేశారు, నిఖిల్ని తీసేశారు. మళ్ళీ ఇప్పుడు కెప్టెన్సీ పోటీదారులు అనేది ఎవరవుతారు? మెయిన్గా ఇమాన్యుల్, రాము, గౌరవ్ కూడా ఉన్నారు, ఇంకా కాదనట్లా. కానీ వాళ్ళ ముగ్గురు కన్నా కూడా హౌస్ సపోర్ట్ భరణి, రితు, తనుజాకే ఉంటుంది. ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ కెప్టెన్స్ అవ్వలేరు కాబట్టి. సో ఈ వారం రితు ఆర్ తనుజ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ చాలా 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 స్ట్రాంగ్గా ఉన్నాయన్న విషయం మనకు అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.